సరిదిద్దుకుందాం, మారు మనసు పొందుదాం, దేవుని పాదాలను ఆశ్రయిద్దాం. భక్తి భక్తి దేవుని ప్రేమించి సరైన రీతిలో చేద్దాం. 4 సంగతులు. మొట్టమొదటిది, మన ప్రార్థనలు జ్ఞాపకార్థంగా ఆయన చేర్చుకుంటాడు. ప్రార్థన నిష్ఫలము కాదు, తప్పకుండా దేవుని సన్నిధిలో ఉంటుంది. తగిన కాలమందు జవాబు దొరుకుతుంది. కొన్నిసార్లు వెంటనే ఆన్సర్ వస్తుంది, కొన్నిసార్లు కొంచెం టైం, కొన్నిసార్లు సుదీర్ఘ కాలమే పట్టొచ్చు, కానీ ఆన్సర్ వస్తుంది. మన స్తుతులు ఆయన సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి. అంతేకాదు, మన నీతి క్రియలు, మన ప్రేమయుక్తమైనటువంటి క్రియలు ఆయన సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి. మన చెడుతనం కూడా ఆయన జ్ఞాపకార్థంగా చేరిద్ది. మనం చేసే సాటి మనిషికి మనం చేసే సేవ దేవుడు తనకు చేసినట్టు తీసుకుంటాడు, తనకు చేసినట్టే ఫీల్ అవుతాడు. ప్రార్థన చేద్దాం. ఇప్పుడు జ్ఞాపకార్థంగా ఏం పంపిస్తున్నావు నువ్వు దేవుని దగ్గరికి? అక్రమాలు, అవినీతి, చెడుతనం, పనికిమాలిన విషయాలు, దిగజారిపోయిన ఆత్మీయ జీవితం, ఆ దిగజారిపోయిన ఆత్మీయ జీవితంలో చేసే చెడిపోయిన పనులు, లోకానుసారమైన వ్యవహారాలు ఇవి పంపిస్తున్నావు ఆ జ్ఞాపకార్థంగా? ఏ చేరేస్తున్నావు అక్కడికి? సరి చూసుకుందాం అందరం కూడా. ప్రార్థన, స్తుతి, సత్క్రియ, ఈ మూడు వెళ్ళాలి దేవుని దగ్గరికి. చెడ్డ క్రియలన్నీ మానాలి, మారు మనసు పొందాలి, సరి చేసుకోవాలి, దేవుని ప్రేమతో నిండిపోవాలి, దేవుని దయతో, దేవుని కనికరంతో, దేవుని నీతితో, దేవుని పవిత్రతతో నిండిపోవాలి. అలా సిద్ధపరచమని దేవుణ్ణి వేడుకుందాం. రండి, మోకాళ్ళ మీదకి రండి. అడగవలసిన వాటిని దేవుని ఎదుట యుక్తంగా అడిగితే మిగిలిన వాటన్నిటి సంగతి ఆయనే చూసుకుంటాడు. లోకంలో నుంచి వేరు చేశాడు, నిన్ను ప్రత్యేకించుకున్నాడు. మోకాళ్ళ మీదకి వద్దాం, నిలువు మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం. అందరం కళ్ళు మూసి ప్రార్థనలో ఉందాం, ప్రార్థన చేద్దాం. ఫస్ట్ మన అతిక్రమములు ఒప్పుకుందాం. ఎవరి ఎడల మనం పొరపాటుగా ప్రవర్తించామో, ఎవరి ఎడల మనం ఇబ్బందికరంగా వ్యవహరించామో దేవుని పాదాలు పట్టుకొని క్షమాపణ అడుగుదాం. ఇంటి వారినైనా బయటి వారినైనా మనం మోసగించి ఉంటే ఒప్పుకుందాం, సరిదిద్దుకుందాం. దేవునికి భయపడకుండా మూర్ఖించి పిచ్చి చేష్టలు చేస్తుంటే సరి చేసుకుందాం. దేవుణ్ణి ఎరిగి ఆయన రక్తంలో కడగబడి బాప్తిసమం పొంది కూడా ఆత్మీయ జీవితంలో దిగజారి మళ్ళా లోకానుసారమైన అడుగుల్లోకి వెళితే ఈరోజు ఒప్పుకొని మారు మనసు పొందుదాం. నేను క్షమాపణ అడుగుతున్నానయ్యా, నేను యథార్థంగా ఒప్పుకుంటున్నాను, ఈ పొరపాటు నాలో జరిగింది, ఈ తప్పు నాలో జరిగింది, ఈ లోపం నాలో జరిగింది, ఈ కాఠిన్యం నా దగ్గర ఉంది, ఈ పిసినిగొట్టుతనం నా దగ్గర ఉంది, దయలేని మనసు నా దగ్గర ఉంది, ఈ వంచన బుద్ధి నా దగ్గర ఉంది, అసూయ బుద్ధి నా దగ్గర ఉంది, ఏమున్నాయో ప్రభా ఇదిగో నీకు తెలుసు నాయన, వీటన్నిటిని కూడా నన్ను నీ ముందు ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించమని అడుగుతున్నానని అడుగు.
నీ వీడియో ఖాళీ అయిపోవాలి, నీ కాగితం తెలుపు చేయబడాలి. ఇక మారు మనసు పొంది సరిదిద్దుకో.
మారు మనసు పొంది సరిదిద్దుకో.
నీ ప్రేమతో నన్ను నింపమని అడుగు.
ప్రేమతో నన్ను నింపమని అడుగు.
నీ నీతితో, నీ జ్ఞానముతో.
నీతితో, నీ జ్ఞానముతో.
క్రీస్తు ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో కుమ్మరించబడిందట.
హృదయంలో కుమ్మరించబడింది.
ఆ ప్రేమతో నింపబడాలి. ఇప్పటి వరకు జ్ఞాపకార్థంగా ఏం రాయబడ్డాయో నా దోషములు అవన్నీ కూడా తుడిచిపెట్టుదువుగాక ప్రభువా యేసునామములో.
దోషములు అవన్నీ కూడా తుడిచిపెట్టుదువుగాక.
నన్ను కళ్ళు మూసి అడుగురా తల్లి, అడగండి, మీ ఇష్టం. నేను నా ధర్మం చెప్పా, ఇక ప్రార్థన చేసుకో, దేవుని పాదాలు పట్టుకో, గోజాడుకో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నేను మౌనం అయిపోతాను. కొద్దిసేపు మన దోషాలు ఒప్పుకొని సరిదిద్దుకుందాం, మారు మనసు పొందుదాం. ప్రతి కార్యాన్ని బట్టి, ప్రతి మేలును బట్టి thanks చెప్పడం నేర్చుకుందాం దేవునికి. కృతజ్ఞతలు చెప్పటమే కాదు, కృతజ్ఞత కలిగి బతకడం కూడా నేర్చుకుందాం. దేవుడు మేలు చేసినా, సాటి మనుషులు మేలు చేసినా మేలును మర్చిపోకుండా కృతజ్ఞత బుద్ధి కలిగి బతకడం నేర్చుకుందాం. దేవుడు దీవిస్తాడు నిన్ను. కృతజ్ఞత బుద్ధి కలిగిన నిన్ను ఆశీర్వదిస్తాడు, కృపనిస్తాడు. సాటి మనిషి క్షేమం కోరావు గనుక నీకు ఆరోగ్యం ఇస్తాడు. సాటి మనిషికి మేలు చేయాలని కోరుకున్నావు గనుక నీకు సమృద్ధినిస్తాడు. సాటి మనుషుల బాగోగులు ఆలోచించావు గనుక నీకు దీర్ఘాయువునిస్తాడు. నూతన శక్తిని మీదకి విడుదల చేస్తాడు. హల్లెలూయా. ఇతరుల కొరకు నువ్వు ఆశిస్తున్నావు గనుక, ఆలోచిస్తున్నావు గనుక, నీకు ఇప్పటికి ఏమీ లేకపోయినా ఉన్నంతలోనే సాటి మనుషులకు దయ చూపుతున్నావు గనుక నా తండ్రి నీ కొరకు ద్వారాలు తెరవబోతున్నాడు. విస్తారమైన సమృద్ధిని నీకు ఇవ్వబోతున్నాడు ఆయన. విశ్వాసంతో స్వతంత్రించుకో, సందేహించి పోగొట్టుకోవాకో. నా దేవుడు నీ ఎడల కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. యేసు నామములో నీవు బలమైన కార్యాలు చూడబోతున్నావు. కానీ నీలో ప్రేమ చల్ల అక్కడికి మర్చిపోవద్దు, అన్నీ పోతాయి అక్కడికి. జ్ఞాపకార్థం కదా. ఏం అడగాలనుకున్నావు అడుగు. ఇప్పుడు టైం నీది, ఇక నేను మౌనం అవుతా. ఏం చెప్పాలనుకున్నావో చెప్పు. అందులో నా కోసం కూడా ఒక్కసారి గుర్తు చేసుకో.
ప్రభువా నీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా. యేసయ్యా నీకు స్తుతి స్తోత్రం అయ్యా. మాతో మాట్లాడి మా హృదయాన్ని బలపరిచి మరొకసారి క్రమపరిచినందుకు స్తోత్రం. దారి తప్పినైన ఆత్మీయ భ్రష్టత్వంలో వెళ్తున్న మాకు మరొకసారి పరిశుద్ధాత్మదేవా నీ స్వరాన్ని వినిపింపజేసి మా జీవితాన్ని సరిచేసినందుకు స్తోత్రాలు. కూలిపోయిన ప్రార్థన బలిపీఠాలను మరలా మీరు కడుతున్నందుకు స్తోత్రాలయ్యా. పడిపోయిన ప్రార్థన బలిపీఠాలను మరలా మీరు తిరిగి లేవనెత్తుతున్నందుకు స్తోత్రాలు. కోల్పోయిన ప్రార్థనా జీవితాన్ని తిరిగి మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు. ప్రేమ కలిగిన మనసును మీరు మాకు దయచేయండి అయ్యా. పొరుగు వారిని ప్రేమించాలయ్యా. చేయగలిగినంత సహాయము, చేయగలిగినంత ఉపచారము నీ నామము నిమిత్తము నీ ప్రజలకు, నీ బిడ్డలకు, మా పొరుగు వారికి చేసే మంచి మనసు మీరు మాకు దయచేయండి అయ్యా. స్వార్థాన్ని మాలో నుంచి తొలగించండి, అహాన్ని తొలగించండి అయ్యా. దీనత్వం కలుగజేయండి, తగ్గింపు కలుగజేయండి అయ్యా. దేవా జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రేమతో మమ్మల్ని నింపండి దేవా, నీ ప్రేమతో మమ్మల్ని నింపండి అయ్యా.
ప్రభువా, మేము ప్రార్థిస్తుండగా సహాయం చేయి. ఇప్పటి వరకు నీ దాసుని వాడుకొని మా అందరితో మాట్లాడి మరొకసారి నైనా మా జీవితాన్ని క్రమపరిచినందుకు స్తోత్రం.
స్తోత్రం.
నీ దాసుని కూడా మంచి ఆరోగ్యము దయచేయండి.
దయచేయండి.
ప్రతి విధమైన బలహీనతలు యేసు నామంలో తొలగిపోవును గాక.
ఆమేన్.
నడినెత్తి నుంచి అరికాల వరకు గాయపడిన హస్తము చేత తాకి సంపూర్ణ స్వస్థత విడుదల కలిగించుదువు గాక.
ఆమేన్.
నీ నామ మహిమార్థమై నీ రాజ్య వ్యాప్తి కొరకు, అనేక ఆత్మల రక్షణ కొరకు నీ దాసునికి దీర్ఘాయువు కలిగించుదువు గాక.
స్తోత్రం. ఆమేన్.
నీ దాసుని ఆరోగ్యంగా, మానసికంగా, ఆత్మీయంగా శోధిస్తున్న ప్రతి శోధన, బలహీనతలు, దురాత్మ సంబంధమైన క్రియలు యేసు నామములో తొలగిపోవును గాక.
స్తోత్రం.
నీ రక్తములో మీ దాసుని ప్రభువా మీరు కడిగి పరిశుద్ధపరిచి ఇంకా బహుబలముగా నీ సేవలో వాడుకోండి.
ఆమేన్. స్తోత్రం. స్తోత్రం.
ప్రతి విధమైన బలహీనతలు తొలగించండి.
వాడుకోండి తండ్రి,
అన్ని విధాలుగా నీ దాసుని యెడల నీ కృపను విస్తరింపచేయమని ప్రార్థన చేస్తున్నాం.
తొలగించండి. స్తోత్రం. స్తోత్రం.
ప్రభువా జ్ఞాపకం చేసుకోండి. నీ దాసునికి ఇచ్చిన ప్రభువా సతీమణి దైవజనురాలను బట్టి నీకు వందనాలు.
దేవా
దైవజనురాలకి మంచి ఆరోగ్య, ఇంకా దీర్ఘాయువు కలిగించండి.
వందనాలు తండ్రి. తొలగించండి, కలిగించండి తండ్రి.
నీ దాసురాలను అభ్యంతరపరుస్తున్న ప్రతి శోధన యేసు నామములో తొలగిపోవును గాక.
ఆమేన్.
ఇచ్చిన బిడ్డల జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ సేవలో బహుబలముగా వాడుకోండి అయ్యా.
స్తోత్రం అయ్యా.
వారి కూడా సరైన రీతిలో మీరు సిద్ధపరచుకోండి అయ్యా.
వాడుకోండి తండ్రి, సిద్ధపరచండి తండ్రి.
అనేక వేల కోట్ల ఆత్మలకు రక్షణకరంగా, దీవెనకరంగా వారు మార్చబడుదురు గాక.
స్తోత్రం. ఆమేన్.
అలాగే నీ దాసునికి ఇచ్చిన ఆత్మీయ సంతానం కొరకు, దైవజనుల కొరకు, బ్రాంచి సంఘాల కొరకు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ కొరకు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రం అయ్యా. స్తోత్రం దేవా.
ఈ తండ్రి సన్నిధి పరిచర్యకు విరోధంగా రూపింపబడుతున్న ప్రతి ఆయుధము యేసు నామములో వ్యర్థపరచబడును గాక, లయపరచబడును గాక.
ఆమేన్.
నీ దాసులకు, నీ బిడ్డలకు విజయము కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
బహు విస్తారముగా నీ పరిచర్య ఇంకా జరుగును గాక.
ఆమేన్.
ప్రభువా జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం.
సేవకులు, సేవకురాళ్లకు, అలాగే కుటుంబ సభ్యులకు, రక్త సంబంధికులకు, బిడ్డలకు మీరు తోడై ఉండి క్షేమాన్ని కలిగించండి.
కలిగించండి.
ప్రాముఖ్యంగా మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా.
స్తోత్రమయ్యా.
ఎలక్షన్స్ దగ్గరకు వస్తూ ఉండగా, రాజకీయ స్థితిగతులు రకరకాలుగా మారుతూ ఉండగా నాయన నీ చిత్తాన్ని జరిగించండి అయ్యా.
దేవా దేవా జరిగించండి,
ఈసారి ప్రభువా నీ చిత్తానుసారమైన ప్రభుత్వం వచ్చుటకు సహాయం చేయండి.
సహాయము దయచేయండి.
ఎవరినైతే నువ్వు ఏర్పాటు చేసుకున్నావో, ఎవరినైతే నియమించావో, ఇటు రాష్ట్రంలోనూ అటు దేశం జరిగించండి. నీకు స్తోత్రం.
స్తోత్రం.
దేశవ్యాప్తంగా ప్రతి రాజకీయ వ్యవస్థను మీరు సరిచేయండి అయ్యా. నీ చిత్తానుసారమైన ప్రభుత్వం వచ్చును గాక.
సరిచేయండి. ఆమేన్.
నీ రాజ్యానికి, నీ సువార్తకు ఆటంకము లేని ప్రభుత్వం యేసు నామములో వచ్చును గాక.
ఆమేన్. స్తోత్రం.
దేశంలో ఏలుబడి చేస్తున్న మతోన్మాదాన్ని తొలగించండి. కుల వ్యవస్థను తొలగించండి.
తొలగించండి, తొలగించండి, తొలగించండి,
హెచ్చు తగ్గులు తొలగించండి. దేశమంతా నీ రక్తము చేత కడుగుబడేదానికి సహాయం చేయదేవా.
సహాయము చేయండి.
ప్రభువానికి స్తోత్రం. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ అలాగే లైవ్లో, జూమ్లో అనేక మంది బిడ్డలు ప్రార్థనలో ఉన్నారయ్యా. ఇంతవరకు నీ మాటలు విని బలపరచబడ్డారు. ఎవరెవరు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో మాకు తెలియదు, కానీ యేసు నామములో ప్రతి పరిస్థితి అనుకూలపరచబడును గాక.
ఆమేన్.
రోగులుగా ఉంటే స్వస్థత కలిగించండి అయ్యా.
కలిగించండి
ఇందాక నీ దాసుడు పలికినట్లుగా నీ బిడ్డలు రోగులై ఉంటే నీ సిలువ వ్యర్థమైపోతుంది కదా.
దేవా,
సిలువలో నువ్వు పొందిన గాయాలు వ్యర్థమైపోతాయి కదా.
దేవా,
దేవా, ఎప్పటికీ కూడా నీ గాయాలు వ్యర్థం కాకూడదయ్యా. నీ బిడ్డలకు స్వస్థత కలుగును గాక.
అవును తండ్రి. ఆమేన్.
వెళుతూ ఉండగానే కార్యాలు చూచుదురుగాక.
ఆమేన్.
ఈరోజు నానా రకాల సమస్యల్లో ఉన్నవారు సాక్షులుగా మార్చబడుదురుగాక.
ఆమేన్.
వ్యాధిగ్రస్తులు స్వస్థపరచబడును గాక.
ఆమేన్.
కుటుంబాల్లో అసమాధానం ఉంటే సమాధానం కలుగును గాక.
ఆమేన్.
దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే యేసు నామములో సకల సమృద్ధి యేసు నామములో కలుగును గాక. నీ బిడ్డలు చేస్తున్న పని పాటలో మీరు సమృద్ధి కృప అనుగ్రహించుదురుగాక.
ఆమేన్. స్తోత్రం. అనుగ్రహించుదువుగా.
విస్తారమైన లాభం నీ బిడ్డలు కనులారా చూచుదురుగాక.
ఆమేన్.
ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు తొలగించండి అయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా, ఎప్పటికప్పుడు కావలసిన నన్ను ఆర్థిక స్థితిని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
తొలగించండి, దయచేయండి తండ్రి.
నీ దాసులు ఎవరు తక్కువ స్థితిలో ఉండకూడదు అయ్యా.
దేవా
తోకగా ఎవరు ఉండకూడదు. నీ వాగ్దానాన్ని నెరవేర్చినట్లుగా, లేఖనం నెరవేరినట్లుగా వీరందరూ తలగా నియమించబడుదురుగాక.
స్తోత్రం. దేవా ఆమేన్.
దేశం యొక్క ఉన్నతమైన స్థలాల్లో నీ బిడ్డలు ఉండుదురుగాక.
ఆమేన్.
విద్యార్థులుగా ఉన్న వారికి మంచి జ్ఞానము కలిగించయ్యా.
కలిగించండి
చదువుకునే వారికి మంచి జ్ఞానం కలిగించండి.
దేవా.
చదువుకున్న నీ కొరకు ప్రయోజనకరమైన పాత్రలై ఉన్నతమైన స్థితిలో ఉండే కృప ప్రతి ఒక్కరికి కలుగునుగాక.
ఆమేన్.
నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగాలు కలుగునుగాక.
ఆమేన్.
ఆల్రెడీ ఉపాధి చేస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చునుగాక.
ఆమేన్.
వారు కోరినట్లుగా, వారు ఊహించలేని విధంగా యేసు నామములో మీరు వారి జీవితాన్ని ఆశీర్వదించుదురుగాక.
ఆమేన్.
ఇక్కడున్న వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరెవరు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో మాకు తెలియదు, కానీ సమస్త మెరిగిన దేవుడు నీవు కనుక నీ బిడ్డలు కారుస్తున్న కన్నీటిని నువ్వు చూచి దాటిపోయేవాడు కాదు కదా.
దేవా అవును తండ్రి,
నీ బిడ్డల ప్రార్థనను త్రోసిపుచ్చేవాడు కాదు కదా.
అవును తండ్రి, కాదు కదా నాయన.
ఈరోజు నువ్వు మాతో మాట్లాడావు కదయ్యా, మీ ప్రార్థనలన్నీ పరలోకంలో చేర్చబడతాయి అన్నావు కదా.
అవును తండ్రి, అవును దేవా.
తండ్రి సన్నిధిలో వినపడతాయి అన్నావు కదా. ఈరోజు వేటి కోసమైతే నీ బిడ్డలు ఇంతవరకు ప్రార్థన చేశారు, యేసు నామములో ఆ ప్రార్థనలన్నీ మీ సన్నిధికి చేరునుగాక.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
జవాబు త్వరితగతిన వచ్చునుగాక.
ఆమేన్.
బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తుండగా సహాయం ఇచ్చి ఇంకా ఏ సమస్యలో ఉన్నారో ఆ సమస్యలన్నీ తీర్చండి ప్రభువా. నీ నామ మహిమార్థమైన ఘనమైన కార్యాలు జరిగించండి.
తీర్చండి తండ్రి,
ఏ దేని కొరకైతే ఉపవాసంతో నీ పాదాలు పట్టుకున్నారో, వేటి కొరకైతే ఆసక్తితో పట్టుదలతో ప్రార్థిస్తూ ఉన్నారో, యేసు నామములో ప్రార్థనకి జవాబు వచ్చునుగాక.
జరిగించండి. అవును తండ్రి. ఆమేన్.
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 ప్రభువా జ్ఞాపకం చేసుకోండి, సహాయం ఇచ్చి ఈ తండ్రి సన్నిధి పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉండగా సంఘ సరిహద్దులు విశాలపరచండి అయ్యా.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి,
కావలసిన ప్రతి స్థలాన్ని మీరు దయచేయండి.
దయచేయండి,
మంచి సౌండ్ సిస్టమ్ మీరు మాకు అనుగ్రహించండి నాయన.
అనుగ్రహించండి,
కావలసిన ప్రతి అవసరత అక్కర మీరు తీర్చండి అయ్యా.
తీర్చండి దేవా.
ఇప్పటి వరకు మీరు ఇచ్చిన ప్రతి అవసరతను తీర్చిన ప్రతి అవసరతను బట్టి నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం,
ఇచ్చిన ప్రతి వస్తువును బట్టి స్తోత్రం. ఇచ్చిన ప్రతి అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రం.
స్తోత్రం.
ఇంకా ఏమైతే కొదువుగా ఉన్నాయో ఆ కొదువులన్నీ యేసు నామములో పూడ్చబడును గాక.
స్తోత్రం. ఆమేన్.
నన్ను ఇంకా వేటి వేటి కోసం మేము ప్రార్థన చేయవలసి ఉందో ఆ ప్రార్థనలన్నీ మీరు ఆలకించి జ్ఞాపకం చేసుకోండి. మేము చేయలేని ప్రార్థనలు కూడా మాకు అక్కరగా ఉన్నవి నీకు తెలుసు కనుక అవన్నీ కూడా మీరు అనుగ్రహించుదురుగాక.
ఆమేన్.
ఇప్పటి వరకు చేసిన ప్రార్థనలో తోడే ఉన్నందుకు స్తోత్రం. అలాగే నీ దాసుడి ద్వారా మీరు మాట్లాడిన ఏ మాట కూడా వ్యర్థపరుచుకోకుండా, అవన్నీ పోగొట్టుకోకుండా మా హృదయంలో ముద్రితం చేయండి అయ్యా, పదిలపరచండి అయ్యా.
చేయండి తండ్రి, పదిలపరచండి.
నీ వాక్యానుసారంగా నూరంతలుగా మేము ఫలించుదము గాక.
ఆమేన్.
విశ్వాసుల్ని పరిచారకులను జ్ఞాపకం చేసుకుని, అలాగే సేవకులు కూడా చాలా మంది ఉన్నారయ్యా.
స్తోత్రం దేవా,
లైవ్ లో కూడా చాలా మంది సేవకులు చూస్తూ ఉన్నారయ్యా.
అవును తండ్రి.
యేసు నామములో వారి సేవలు వర్ధిల్లును గాక.
ఆమేన్.
ఆటంకాలు, అవరోధాలు, శోధనలు యేసు నామములో తొలగిపోవును గాక.
ఆమేన్.
మందిరాలు లేని చోట మందిరాలు కట్టబడాలి ప్రభువా.
స్తోత్రం.
స్థలము లేని చోట స్థలము అనుగ్రహించబడాలి ప్రభువా.
అనుగ్రహించబడాలి,
నూతనంగా పరిచర్య కొరకు అడుగులు వేస్తుంటే ద్వారాలు తెరవబడును గాక.
తెరవబడాలి తండ్రి.
మార్గం సరళము చేయబడును గాక. నీ దాసులతో కూడా మీ సన్నిధి ఉంచుదురు గాక.
ఆమేన్. ఆమేన్.
ఒంటరిగా వెళుతున్న వారిని వేవేలుగా మీరు ఆశీర్వదించుదురు గాక.
ఆమేన్.
ప్రాంతాలు ప్రాంతాలను కొరకు ప్రభావితం చేయుదురు గాక.
ఆమేన్.
లైవ్లో జూమ్లో ఉన్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకుని వారి ప్రార్థన కూడా ఆలకించండి. కామెంట్స్లు అనేక మంది రకరకాల సమస్యలు పెడతా ఉన్నారు.
దేవా,
యేసు నామములో కామెంట్స్ అన్నిటికీ ప్రభు సమస్యలన్నిటికీ జవాబులు వచ్చునుగాక.
ఆమేన్.
నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ సమస్త విషయాల్లో నీ కృపనే కోరుకుంటూ యేసు క్రీస్తు నామములు అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
మన అవసరతలు అక్కర్లు తీర్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ప్రజలందరికీ దేవుడు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
తన దాసుని రెట్టింపు అభిషేకము చేత నింపి ఆరోగ్యం ఇచ్చి వాడుకుంటున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము సహవాసము సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి, అలాగే తన దాసునికి, పరిచారకులకి, పరిచర్యకు, తండ్రి సన్నిధి పరిచర్యకు, సత్య సంబంధమైన ప్రతి పరిచర్యకు సదాకాలము తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించునుగాక.
ఆమేన్.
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 ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసునా. శృతి అదేనా? స్కేల్ అదేనా? ఒరిజినల్ స్కేల్ పట్టుకో.
రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా, రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన, తనివి తీరదు నా మనసునా, తనివి తీరదు నా మనసునా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా.
స్తోత్రం.
ఆమేన్.
కృప చూపుటలో శ్రీమంతుడా.
స్తోత్రం. ఆమేన్.
కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి
ఆరాధనా.
రాజువైన నా దేవా, రారాజువైన యేసయ్యా.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్.
నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. ఆరాధనా స్తుతి
ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆమేన్. ఆరాధనా స్తుతి
ఆరాధనా,
ఆరాధనా స్తుతి
ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా.
రాజువైన నా దేవా, రారాజువైన యేసయ్యా. స్తోత్రం,
స్తోత్రం. హల్లెలూయా.
మరణము లేని రాజ్యం, మహిమోన్నతమైన దేశం.
యేసయ్యా.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా. యేసయ్యా.
మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము. మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగుని ప్రతి నిత్యము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగుని ప్రతి నిత్యము. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి
ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా
స్తుతి ఆరాధనా. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే
జయము, సిలువ రక్తమే జయము,
పాడు. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే
జయము, సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే ఆమేన్.
సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, కళ్ళు మూయి.
సిలువ రక్తమే జయము, యేసు రక్తమే సిలువ రక్తమే జయము,
కళ్ళు మూయి, దేవుడు కనపడతాడు. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే సిలువ రక్తమే జయము.
జయము,
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆమేన్.
ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా
స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
స్తోత్రం. ఆరాధన, ఆరాధన స్తుతి యేసయ్యా రాజా,
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి
ఆరాధన.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
రక్తమే
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
యేసు రక్తమే,
ఆమేన్. యేసు రక్తమే జయం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసు రక్తమే జయము జయము
యేసు రక్తం, జయం.
మన విజయము.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
జయము.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా.
హల్లెలూయా.